Rehman గారు, పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు అప్పుడు జాతకాల ప్రకారం పెడతారు చాలామంది. దాని నెంబర్ ప్రకారం పెట్టాలా? అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అది కొంచెం.
ఒక అద్భుతమైన విషయం చెప్పామమ్మా. చాలామంది మన పిల్లలకి పేర్లు, మన ఆఫీసర్ గారి పిల్లలకి పేర్లు పెట్టాలంటే, సార్ నాకు రెహమాన్ గారు తెలుసు, టీవీలో వస్తుంటాడు, భలే చెప్తాడు, బాగా పెడతాడు పేరు అని ఆయన నెట్టాకొట్ట ఒప్పించి చేసి తీసుకెళ్ళి పేరు పెట్టిస్తారు. వాళ్ళ ఆఫీసర్ల పిల్లలు, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ పిల్లలు, వాళ్ళ చుట్టాల పిల్లలకు. తన పిల్లలకు వచ్చేటప్పటికి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఆ ఏముందిలే మళ్ళీ ఫీజు ఎందుకులే, ఫీజు వేస్ట్ ఎందుకులే అని ఏదో ఒక పేరు పెట్టేస్తున్నారు. నేను ఇక్కడ చెప్తుంది ఏంటంటే, ఒక పేరు అనేది హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది. నువ్వు కట్టిన ఇల్లు అయినా కానీ హండ్రెడ్ ఇయర్స్ ఉంటుందో ఉండదో చెప్పలేం.
కరెక్ట్.
ఏదైనా హండ్రెడ్ ఇయర్స్ ఉంటుందో ఉండదో చెప్పలేం. కానీ మనం పేరుకి ఇచ్చే మనం పేరు వందేళ్ళు ఉండబోతుంది. కాబట్టి దాన్ని ఎంత జాగ్రత్తగా చేయాలంటే, ఎంత జాగ్రత్తగా మీరు ఇప్పుడు చేస్తున్నారో చెప్పనమ్మా. మా అబ్బాయి పేరు పెట్టాలంటే మనం ఏసీ రూమ్లోంచి బయటికి రాం, ఫోన్పేలో ఫోన్పే అని ఉండిద్ది, దాంతో వాళ్ళకి డబ్బులు కొడతాం, వాడు ఒక పేరు పంపిస్తాడు, మనం పెట్టేసుకుంటాం. వాళ్ళ డ్రైవర్ పెట్టాడు ఆ పేరు, రెహమాన్ గారు డ్రైవర్ పెట్టాడో తెలియదు, డ్రైవర్ వాళ్ళ అసిస్టెంట్ పెట్టాడో తెలియదు, ఎవడు పెట్టాడో తెలియదు. కానీ మనం మాత్రం ఆన్లైన్లో చక్కగా డబ్బులు పంపిస్తాం, పేరు రాగానే పేరు తీసుకొని తీసుకుంటాం. నేనేమనుకుంటున్నా అంటే మీలాంటి వాళ్ళని కూడా పెట్టుకొని గులాబ్ జామ్ తీయగా ఉండిద్దని ఆన్లైన్లో పంపిద్దాం అనుకుంటున్నా. డబ్బులు ఎవరైనా పంపిస్తుంటే
ఎలా తింటే కదా తెలిసేది.
ఏముంది, వాళ్ళు డబ్బులు పంప వాళ్ళు డబ్బులు పంపిస్తాను, నేను గులాబ్ జామ్ తీయగా ఉండిద్దంటే అది చూసుకొని అనుకుంటే సరిపోయా. వాళ్ళకి కావాల్సింది అదే కదా. నేను అనేది ఏంటంటే ఇది పిల్లల భవిష్యత్ అమ్మ. ఒక న్యూమరాలజిస్ట్ చేత పేరు పెట్టిస్తున్నారు. ఆ న్యూమరాలజిస్ట్కి వాళ్ళ నక్షత్రం ఏందో తెలియదు, వాళ్ళ లగ్నం ఏందో తెలియదు, వాళ్ళ రాశి ఏందో తెలియదు, ఏ అక్షరం మీద పేరు పెట్టాలో తెలియదు, ఎందుకు పేరు పెట్టాలో తెలియదు. లేదా ఒక ఆస్ట్రాలజిస్ట్ చేత పేరు పెట్టిస్తున్నారు. వాళ్ళకి ఏ నంబర్లో, ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఏ డేటా ఏ నంబర్లో పేరు పెట్టాలో తెలియదు ఆస్ట్రాలజిస్ట్కి. అంటే ఇటు ఆస్ట్రాలజిస్ట్ చేత పేరు పెట్టిస్తే ఓన్లీ అక్షరం చెబుతాడు, ఆరు మీద పెట్టుకోండి అమ్మ అంటాడు. ఆరు మీద రితికా పెడతావు, ఆరు మీద పెట్టుకోమన్నా అని రితికా పెడతావు. అది ఏ నంబరు, అక్కడ తా రావచ్చా రాకూడదా, అసలు అమ్మాయికి ఎలా ఉండాలి అనేది తెలియదు ఆస్ట్రాలజిస్ట్కి. అక్షరమే తెలుసు. న్యూమరాలజిస్ట్కి అక్షరమే తెలియదు, ఫస్ట్ నంబర్ మాత్రమే తెలుసు. ఈ అమ్మాయి పంతొమ్మిదో తారీఖు పుట్టింది కాబట్టి ముప్పై ఏడో నంబర్లో పేరు పెట్టాలి. పంతొమ్మిది అంటే ఒకటితో ప్లస్ తొమ్మిది పది, థర్టీ సెవెన్ అంటే త్రీ ప్లస్ సెవెన్ టెన్, లేదా ఫార్టీ సిక్స్లో పెట్టాలి, ఫోర్ ప్లస్ సిక్స్ టెన్. ఇంతే తెలుసు వీళ్ళిద్దరికీ. ఇది తేడా చెప్తున్నా.
మరి ఎవరిని అడగాలి?
అందుకని నేననేది ఏంటంటే, ఒకసారి మేము ఇలానే ఖమ్మంలో ఒక ఫ్లోర్లో నేనున్నా, పై ఫ్లోర్లో వేరే న్యూమరాలజిస్ట్, ప్రముఖ న్యూమరాలజిస్ట్ ఉన్నాడు. ఆయన దగ్గరికి వేరే వాళ్ళు వెళ్ళి, అయ్యా నా మా అబ్బాయికి పేరు పెట్టండి అయ్యా అని ఫీజు కట్టారు. పెడితే ఆయనకి తోచింది ఏదో ప్రభాస్ అని ఇచ్చాడు. అదేంది మా పంతులు గారేమో ఆర్ మీద పేరు పెట్టమంటే నువ్వేమో పీ మీద పేరు పెడతావు ఏంటంటే, అట్టేటప్పుడు మీరే కొన్ని పేర్లు తెచ్చుకుంటే చేసి పెడతానండి అంటే, అయ్యా నీ నాలెడ్జ్ మాకు అర్థమైపోయింది, నా ఫీజు నాకు ఇవ్వమని తీసుకున్నాడు. తీసుకొని కింద మేము ఉన్నాంగా, మరి నన్ను టెస్ట్ చేయాలిగా. ఖమ్మంలో వీళ్ళందరూ దొంగలేమో, పైనోడు దొంగ అయితే కిందోడు దొంగ అయ్యి ఉండాలి కదా.
హ్మ్.
ఈయన్ని తన్నాలా? ఈ స వీటి దగ్గరికి వెళ్తే వాళ్ళ పంతులు గారు ఆరు మీద పేరు పెట్టమన్నారు కదా, ఈయన పి అన్నాడు, ఈయన ఏ బి అంటాడు, తన్నాలి వీళ్ళని అని చెప్పి వచ్చారు.
హ్మ్.
వచ్చి తెలియనట్టుగా వచ్చి ఇలా పేరు పెట్టాలండి అనగానే, అయ్యా ఈ అబ్బాయిది ఫలానా నక్షత్రం, ఫలానా రాశి, ఫలానా లగ్నం అయ్యా, ఆరు మీద పేరు పెట్టుకుంటే బాగుంటుందయ్యా అని చెప్పాను.
హ్మ్.
ఎస్ సార్, మా పంతులు గారు అదే చెప్పారు, మీరు అదే చెప్పారు. ఇక పైనకి వెళ్తే ఎవడెవడో ఏదేదో చెప్తున్నాడు, ఎందుకని ఎందుకని సార్ మీ దగ్గర రావాల్సింది, ఎందుకంటే నేను astrology చూస్తాను, numerology చూస్తాను, రెండు చూస్తాను.
ఓహ్! రెండు చూస్తారు.
వీళ్ళు astrology అన్న చూస్తారు, numerology, రెండు వేరు వేరు సబ్జెక్టులు అయినప్పుడు రెండుగా అసలు దానివల్ల యూజ్ లేదు.
కరెక్ట్.
కాబట్టి నక్షత్రం రాశి అన్నీ చూసుకొని జాతక చక్రంలో కాంబినేషన్ ఆఫ్ the planets ఉంటాయి అమ్మ అక్కడ.
హుహు.
ఆ ప్లానెట్స్ చూసుకొని దానికి తగ్గట్టుగా ఏ అక్షరం మీద పేరు రావాలో చూసుకొని దానికి తగ్గట్టుగా మంచి నెంబర్ వచ్చేటట్టుగా పేరు తీసుకొని అలా పెట్టాలి. వాడు ఒకటో తారీఖు పుడితే నువ్వు తీసుకెళ్ళి పి అనేటువంటి పేరు ఎనిమిదిలో పెడతావు, ఒకటి ఎనిమిది కామన్ ఎత్తి పడేసిద్ది, జైలు కాంచి ఆయన బాక్సులో పెడతారు.
అమ్మో!
ఎందుకంటే ఒకటో తారీఖు పుట్టాడు, నువ్వు పేరేమో పీతో పెట్టావు, పద్దెనిమిది అయింది, సౌందర్య గారి పద్దెనిమిది, శ్రీదేవి గారి పద్దెనిమిది, పెద్ద పెద్ద వాళ్ళందరూ పద్దెనిమిది, అట్లా లెగిసి అట్లా పడతారు. అంటే నేను అనేది పోతే పోయిందండి ఫీజు, మీకు మాత్రం అండి దానికి నెలకు లక్ష వస్తుంది, లక్షన్నర జీతం అయితే బాగుండు అని మీరు అనుకుంటున్నారు. నాకు రెండు లక్షల జీతం వస్తే బాగుండు అనుకుంటున్నారు, రెండున్నర రా మీకైతే జీతం మాత్రం పెరిగిపోవాలి, మీరు బాగుండాలి. మరి దాని మీద ఆధారపడి మంచి పేర్లు పెడతాం మీ పిల్లలకి, మీ పిల్లల్ని మంచి భవిష్యత్తు చెప్తూ మీ పిల్లల్ని డెవలప్ చేయడానికి మా జీవితాలన్నీ త్యాగం చేసి దాని మీద కూర్చొని ఉన్నప్పుడు మరి ఎదురోడు మరి మీకు చెప్పాలంటే మీ పిల్లలకి చెప్పాలంటే మేము బతికి ఉండాలి కదా. మరి మేము బతికుండాలి, మాకు ఎంతో కొంత ఫీజు ఇస్తేనే కదా మేము తిని బతికుండేది.
కరెక్ట్.
అలా ఆలోచించు. వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్కో వాళ్ళ చుట్టాలకో అయితేనేమో అబ్బా రెహమాన్ భలే చదువుతాడు, నీ పిల్లోడికి వచ్చేటప్పటికి అమ్మో వెయ్యి రూపాయలు వేస్ట్ ఎందుకు, డబ్బులు వేస్ట్ ఎందుకని ఏదో ఒక పేరు పెట్టడం.
రేపొద్దున అంతకి డబల్ నష్టపోతే?
డబులు అంత రేపు పొద్దున్న నష్టపోయినా మళ్ళీ వస్తేనే కదా తెలిసింది. నష్టపోయి ఆ అబ్బాయి నిద్రలేస్తే హాస్పిటల్లో కానీ వేలు వేలు పోగొట్టి వచ్చి రెహమాన్ గారు ఏదో తెలియ పెట్టేశాను సార్ ఇలా అవుతుంది ఏంటంటే, అప్పుడు ఆయనేమో డాక్టరు, ఆయనేమో డాక్టర్ ఆల్రెడీ.
హ్మ్.
వాళ్ళ అమ్మాయి పేరు నా చేతే పెట్టించాడు. అబ్బాయి పేరు ఫీజు ఎందుకు దండగా అని చెప్పి ఇస్మాయిల్ అని పెట్టాడంట.
హ్మ్.
కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. నా దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏమండి మాట ముందు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, అదేదో ఫోర్ ఫోర్ సెంటీమీటర్స్ ఏదో ఉండాల్సింది, ఏదో త్రీ పాయింట్ ఫోర్ ఏదో అయ్యి ఏదో ప్రాబ్లం వచ్చిందండి అని వచ్చాడు. అయ్యా మీ అబ్బాయి పేరు ఏందండి? ఇస్మాయిల్. ఇస్మాయిల్ అంటే ఇల్లు, ఇల్లు అంటేనే జబ్బు, నువ్వు పెట్టిందే జబ్బు పేరు పెట్టి మా అబ్బాయికి జబ్బు వచ్చిందంటే ఎట్టా?
హ్మ్. హ్మ్.
ఇస్మా ఇల్లు అంటే ఏందమ్మా? ఇల్లు అంటే జబ్బు కదా, నువ్వు పెట్టిందే ఇల్లు అని పెట్టావు జబ్బు అని.
అవును.
రోజు ఇస్మాయిల్ ఇల్లు ఇల్లు జబ్బు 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 అని అడుగుతుంటే పైన తదాస్తు దేవతలు తదాస్తు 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 అంటున్నారు. నువ్వు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావు.
ఇస్మాయిల్ పేరుతో చాలా మంది ఉంటారు కదా!
ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లంతో డిస్టర్బ్ అవుతారు. ఇల్లు వస్తే ఎవరి పేరులో ఇల్లు వచ్చినా కానీ తప్పనిసరిగా హెల్త్ ప్రాబ్లమ్స్తో డిస్టర్బ్ అవుతారు.
హ్మ్.
సో వాళ్ళని అది కాదని చెప్పి నేను వేరే పేరు మార్చంగానే పదిహేను రోజుల్లో కిడ్నీ ప్రాబ్లం క్లియర్ అయింది.
హ్మ్.
నా గొప్పతనం కాదు, అబ్బాయి పెట్టినటువంటి నంబర్ యొక్క గొప్పతనం, అబ్బాయి పెట్టినటువంటి వైబ్రేషన్ గొప్పతనం, అబ్బాయి పెట్టినటువంటి ఆ పేరు యొక్క గొప్పతనం ఇలా ఉంటుంది. కాబట్టి పేర్లు పెట్టేటప్పుడు ఎలా పడితే అలా పెట్టకుండా మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి పేరు పెట్టించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరిచ్చిన ఫీజు కన్నా వంద రెట్లు మీకైతే తప్పనిసరిగా లాభం జరుగుతుంది. నమస్కారం.